హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class Manisha. ఈరోజు అయితే మీకు ఎండతో పని లేకుండా ఎన్ని రోజులైనా నిలవ ఉండే, దాదాపు ఒక మా ఒక నెల వరకు అయితే నిలవ ఉండే టమోటా పచ్చడిని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా టమోటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. టమోటా ముక్కలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, పచ్చిమినపప్పు, వాము, జీలకర్ర, కరివేపాకు, కొంత చింతపండు అండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అలాగే చింతపండులో పిక్క అది తీసేసి నీట్గా ఒలిచి పెట్టుకున్న చింతపండు, అలాగే మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అయితే మూత పెట్టేద్దామండి. ఇలా మూత పెట్టుకొని రెండు మూడు సార్లు అయితే పెట్టు మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అప్పుడు టమోటాల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. టమోటాలు బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, రుచికి తగినంత కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను, కొంచెం పసుపు, వీటన్నిటిని బాగా కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టేయాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూసేసరికి టమోటాల్లో ఉన్న వాటర్ అంతా మగ్గిపోతుందనమాట. టమోటా మొత్తం చూసారా ఎంత సాఫ్ట్ అయిపోయిందో. ఇప్పుడు కొంతసేపు పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ బౌల్ అయితే తీసుకుంటున్నాను. మా వారైతే ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చారు, హాయ్ చెప్తున్నారనమాట. ఈ పచ్చడిని మరీ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవద్దండి, బాగోదనమాట. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే ఇప్పుడైతే మనం పచ్చడిని అయితే తాలింపు పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, పచ్చడిలో ఎప్పుడైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి. ఇలా ఆయిల్ ఉండడం వలన ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి సహాయపడుతుందన్నమాట. ఈ పచ్చడిని అయితే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, బయటనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, పోపు దినుసులన్నీ వేసేసాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసేసి శుభ్రంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి వదిలేయాలండి. అప్పుడు పచ్చడిలో ఉన్న చెమ్మంతా పోయి పచ్చడి పైకి చూసారా ఆయిల్ అయితే ఇలా తేలిపోతుందన్నమాట. ఎప్పుడైతే ఆయిల్ ఇలా తేలిందో పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమోటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూస్తారు కదా. ఓకే అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి, దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye bye.